హాయ్, ఎల్లుండే elections. మీరు ఎవరికి ఓటేయాలో నిర్ణయించుకున్నారా లేదా? ఈ వేళకే మనం మైండ్లో ఫిక్స్ అయి ఉండాలి. ఏ వ్యక్తికి మనం ఓటేయాలా, ఏ పార్టీకి ఓటేయాలనేది మనం ఈ వేళకే నిర్ణయించుకో ఉండాలి. ఎందుకంటే మధ్యలో ఉండేది ఇంకొక రోజే కదా. ఆ ఓటు వేసే ముందు కొన్ని విషయాలు, ఒక 2-3 విషయాలు ఒకసారి ఆలోచించుకోండి. అదేంటంటే మనం ఏ పార్టీకి వేస్తున్నామో, ఏ అభ్యర్థికి వేస్తున్నామో అతను మనం పిలిస్తే పలికేవాడా కాదా, మనకు ఒక సమస్య అంటే వచ్చి పరిష్కరిస్తాడా లేదా, అతని దగ్గరికి వెళ్తే మనకి కాస్త విలువ ఇచ్చి మన సమస్య అంటే అడిగి తెలుసుకునే పరిస్థితులు ఉన్నాయా లేదా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఓటేస్తున్నాం. ఒకసారి మనం ఓటు వేసామంటే ఇంకా 5 సంవత్సరాలు మనం ఏం చేయలేము. ఇంకా అతను ఏం చేసినా మనం అనుభవించాలా, పడాలా. కాబట్టి ఓటేసేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా ఓటేయండి. మీకు తెలుసు కదా, ప్రతి పార్టీలు ఎన్నో పథకాలు ప్రవేశపెడతాయి. ప్రతి ఎన్నికల ముందు వాళ్ళు మేనిఫెస్టో చూసారంటే ఎన్నో ఉంటాయి. వాటిలో ఏంటంటే అన్నీ కూడా మధ్యతరగతి వారిని ఆకర్షించడానికి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే దేశ జనాభాలో 90% ఎవరుంటారంటే ఈ మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ కింద వాళ్ళే ఉంటారు. వాళ్ళందరినీ ఆకర్షించడానికే ఈ ఎలక్షన్లో ఈ పథకాలు అనేవి ప్రవేశపెడతారు. ఎందుకంటే మధ్యతరగతి వాడు బలహీనుడు కదా, అతనికి ఈ పథకాలను ఎరచూపించి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఓటు బ్యాంకును సంపాదించడమే రాజకీయ పార్టీల యొక్క ముఖ్య ఉద్దేశం. నిజమే, ఈ మధ్యతరగతి వాడి పరిస్థితి ఏంటంటే ఒక 1000 రూపాయలు వచ్చినా 2000 రూపాయలు వచ్చినా మన ఇంటికి ఉపయోగపడుతుంది అనుకుంటాడు. ఒక 1000 రూపాయలు వచ్చిందనుకోండి, ఈ నెల గ్యాస్ ఖర్చులకు వస్తుంది. ఒక 2000 రూపాయలు వచ్చిందనుకోండి, ప్రొవిజన్స్ వస్తాయి ఈ నెలకనే కదా ఆలోచిస్తాడు. ఎందుకంటే రూపాయి విలువ వాడికి బాగా తెలుసు. ఆ బలహీనతనే వాడుకుంటాయి పార్టీలు. చేయి చాచడం జరుగుతుంది. ఆ చేయి చాచిన దానికి 5 సంవత్సరాలు మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఏంటంటే, మీకు నచ్చిన వాడిని, మీకు మంచి పాలన అందించే వాడిని మీరే ఎన్నుకోండి అని చెప్పి మనకి రాజ్యాంగం ఓటు హక్కుని ఇచ్చింది. ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇచ్చే తాయిలాలకి ఆశపడకుండా, మన జీవితాల్ని వాళ్ళకి తాకట్టు పెట్టుకోకుండా మన విలువైన ఓటుని ఖచ్చితమైన అభ్యర్థికి, మంచి అభ్యర్థికి ఎన్నుకుందాం. ఈసారి అందరూ ఖచ్చితంగా ఓటేయండి. మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. బాయ్.